ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. ఇర్మియా గ్రంథం ముప్పది మూడవ అధ్యాయం ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన రెండు మాసములు దేవుడు మనలను తన కృపలో సురక్షితముగా భద్రపరిచి ఈ సంవత్సరపు మూడవ మాసములోనికి సజీవముగా ప్రవేశింపజేసిన దానిని బట్టి మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, దేవుడు తన బిడ్డలను ఆశీర్వదించుట మాత్రమే కాకుండా తాను అనుగ్రహించు ఆశీర్వాదాలన్నిటినీ పొందాలనే కోరికను కలిగి ఉన్నాడు. అయితే మనమందరము పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నామని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. ఆయన యొక్క ప్రేమను మన పట్ల ప్రదర్శించడానికి మరియు మనము సమృద్ధి జీవితాన్ని పొందడానికి ఆయన తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి సిలువలో బలిగా మార్చాడు. కానీ యేసును మరియు ఆయన మన నిమిత్తము చేసిన త్యాగమందు నమ్మికయుంచిన వారందరికీ దేవుడిచ్చే ఆశీర్వాదాలను ఎవరు కూడా అడ్డుకోలేరు. ప్రియులారా, మీరెటువంటి స్థితిలో ఉన్నను మనం ఎప్పుడైతే మన హృదయాలను తెరిచి మనము దేవుని వైపు చూస్తూ ప్రార్థిస్తామో అప్పుడు ఆయన మీ పరిస్థితులన్నింటినీ మారుస్తాడు. అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును అన్న వచనము ప్రకారం అవును ప్రియులారా, దేవుడు మీ ప్రార్థనల వైపు ఆయన చెవులు ఎల్లప్పుడూ తెరిచి ఉంటాడు, మీ ప్రార్థనలను ఆలకిస్తాడు. ప్రియులారా, దేవుని బిడ్డలైన వారికి ఆరోగ్యము మళ్ళీ చేకూరుస్తానని, వారి గాయములను పూర్తిగా నయము చేస్తాననేది దేవుడు మనకిస్తున్న అద్భుత వాగ్దానం. దేవుడు మూడు విధాలైన ఆరోగ్యం ఇస్తాడు: శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం మరియు ఆత్మీయ ఆరోగ్యం. సర్వ మానవులకు ఆరోగ్య ప్రదాత ప్రభువైన క్రీస్తే అని గ్రహించాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువను కలుగును అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట దేహానికి ఆరోగ్యమని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, దైవ భయము కలిగి దేవుని ప్రణాళికలకు అనుగుణంగా జీవించినప్పుడు అది ఖచ్చితంగా మన శారీరక ఆరోగ్యానికి దోహదపడగలదు. అంతకంటే ఎక్కువగా అది మనకు ప్రభు యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. తద్వారా ఈ లోకములోనూ పై లోకములోనూ శారీరకంగాను మానసికంగాను పరిపూర్ణమైన ఆరోగ్యముతో నిరంతర జీవితాన్ని పొందగలుగుతాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అన్న వచనము ప్రకారము మన ప్రభువైన యేసు యొక్క ఇంపైన మాటలు శారీరక మానసిక వ్యాధులను నివారించే సాధనాలు. గాయపడిన ఆత్మలను, విరిగిన హృదయాలను, చెదిరిన కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యమిచ్చు జీవపు మాటలు. ఎముకలకు ఆరోగ్యము అనగా సంపూర్ణ ఆరోగ్యము అని అర్థం. కారణం, శరీరంలో ఎముకలు దృఢముగా ఉంటే శరీరం ఆరోగ్యంగాను బలముగాను ఉండగలదు. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము, నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును అన్న వచనము ప్రకారం ప్రియులారా, హృదయము ఎప్పుడు ప్రశాంతంగా ఉంటే ఎంతో ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. దైవ ప్రశాంతత మనసులో ఉంటే అది శరీరంపై గొప్ప ప్రభావము చూపి ఆరోగ్యాన్ని ఇవ్వగలదు. అందుకే సాతాను ఎప్పుడు మనసు మీద దెబ్బ కొడతాడు. తద్వారా శారీరకంగా బలహీనమైపోతాం. యోబుకున్న ఆస్తిపాస్తులు నాశనము ద్వారా యోబు మనసును పాడు చేయాలని సాతాను చూశాడు. కానీ యోబు ఎంతో ప్రశాంతంగా ఉండెను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే జ్ఞానుల నాలుక అనగా దైవ జ్ఞానము కలిగిన దైవజనుల మాటలు మనకెంతో ఆరోగ్యదాయకం. కారణం, వారద్భుతమైన స్వస్థత వరములు, కృపావరములు కలిగిన వారు కనుక వారి మాటల ద్వారా దేవుడు ఆరోగ్యాన్ని కలుగజేస్తాడు. దేవుడు వారి నాలుకకు అంత శక్తినిచ్చాడు. ప్రియులారా, దైవజనులు ఆరోగ్యకరమైన దేవుని మాటలు వినిపిస్తారు. కాబట్టి వారి మాటలు ఎవరైతే వింటారో వారే ఎప్పుడు ఆరోగ్యముగా ఉండగలరు. చివరకు దైవజనుడైన ఎలీషా మాటలు విని నదిలో మునిగిన నయమాను కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకున్నాడు.
వాక్యానుసారమైన జీవితం మనకు ఆరోగ్యము కలుగజేస్తుంది. కేవలం వాక్యం వినడమే కాకుండా ఆ వాక్యానుసారము జీవించాలి. ఆయన దృష్టికి న్యాయమైన రీతిగా జీవించినట్లయితే దేవుడు మన బలహీనతలను నయము చేసి గొప్ప ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియులారా, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. అందుకే మన దేవుని పేరు యెహోవా రాఫా. ఇశ్రాయేలీలు వాక్యానుసారంగా జీవించలేకపోయినందున అరణ్యములో వారు రాలిపోయినారు. జబ్బుతో ఉన్న హిజ్కియా ప్రార్థించకుండా అలానే ఉండి ఉంటే వ్యాధితో మృతి చెందేవాడు. అయితే ప్రార్థనలో శక్తి ఉన్నదని, దేవుడు ప్రార్థన ఆలకించువాడని గ్రహించిన హిజ్కియా ఆ ప్రకారమే ప్రార్థన చేసి సంపూర్ణ ఆరోగ్యము పొందాడు. ప్రియులారా, మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మోషే సోదరి మిర్యాము కుష్ఠువ్యాధిచే బాధపడుచుండగా మోషే ప్రార్థన చేయగా తిరిగి దేవుడు ఆమెను బాగుచేసి సంపూర్ణమైన ఆరోగ్యమును ఆమెకు దయచేశాడు. అదే విధముగా అబ్రహాము అబిమెలేకు రాజు ఇంటివారి గురించి ప్రార్థన చేయగా దేవుడు వారిని బాగుచేసి సంపూర్ణమైన ఆరోగ్యము తిరిగి వారికి ఇచ్చాడు గనుక వారు పిల్లలను కన్నారు. ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ రోగముతో బాధపడిన ఆ స్త్రీ విశ్వాసముతో యేసు యొక్క వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె బాగుపడింది. ఆమె విశ్వాసమే ఆమెను బాగు చేసిందని ప్రభు పరిశుద్ధ లేఖన భాగాల్లో చెప్పియున్నాడు. నేను బాగు చేయగలనని మీరు నమ్ముచున్నారా అని ప్రభు గ్రుడ్డివారిని అడిగినప్పుడు వారు నమ్ముచున్నాము ప్రభువా అని అన్నారు. వెంటనే వారు బాగుపడ్డారు. ప్రియులారా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి నమ్మిక చొప్పున మీరుకు మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. విశ్వాసముతో కూడిన ప్రార్థన మాత్రమే రోగిని బాగు చేయగలదని పరిశుద్ధ లేఖన భాగాలలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఒకవేళ సాతాను మీ ఆరోగ్యం నాశనము చేయగా భయపడవద్దు. పై చెప్పిన విధానాల ద్వారా ఆయన తిరిగి మీకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు.
కోల్పోయిన ఆరోగ్యము కొరకు ప్రభు దగ్గరకు రండి. ప్రభు రెక్కల కింద ఉన్నవారికి ఆరోగ్యమని మలాకి ప్రవక్త చెప్పుచున్నాడు. అనగా సిలువ వేయబడిన క్రీస్తు మాత్రమే నీకు ఆరోగ్యాన్ని కలుగజేయగలడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, సిలువలో ఆయన పొందిన గాయముల ద్వారా అనగా ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నదని యెషయా ప్రవక్త చెప్పియున్నాడు. ఆయన రక్తము ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యము పొందుకోవడానికి ఆత్మదేవుడు ఆయన కృపను మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో గొప్ప కార్యాలు జరిగే సూచనలేవీ లేవని ఎంతో కాలము నుండి మీరు వేచియున్నారా? మీ వ్యాధులు మీ జీవితములో నమ్మకమును కోల్పోనట్లు చేస్తున్నాయా? అయితే దిగులు పడకండి. ఈరోజు ఈ వాక్యము వినుచు మీ కొరకు చింతించే దేవుడు, మీ ఘన కార్యాలను జరిగించాలని కోరే దేవుడు మీ మధ్య ఉన్నాడు. మీరు ఆయనను విశ్వసించి ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన మీకు నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించున్నాను, వారిని స్వస్థపరుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను అని దేవుని వాక్యము సెలవిచ్చిన ప్రకారము అప్పుడు దేవుడు మీ మీద తనకు ఉన్న పొంగి పొర్లు ప్రేమ నిమిత్తము మీ మొరను ఆలకించి మీ వ్యాధులను స్వస్థపరిచి మీకు ఆరోగ్యమును సౌఖ్యమును మరలా రప్పించి మీ అప్పులను దేవుడు సంధించి మీ జీవితములో ఉన్న దురలవాట్లను తొలగించి మీకు గర్భఫలము దయచేసి మిమ్మను పరిశుద్ధపరిచి సత్య సమాధానములతో మీ కుటుంబాన్ని రక్షించి సకల ఐశ్వర్యములతో నింపి మిమ్మను పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ నూతన మాసం ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ దయచేసి ఆయన కృపగల రెక్కల చాటున మిమ్మల్ని భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా సర్వోన్నతుడవైన మహిమగల దేవా, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన రెండు మాసములు మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి సురక్షితముగా ఈ మూడవ మాసపు మొదటి దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలములో మేము చేసిన పాపములను తిరిగి చేయకుండా మమ్మల్ని శుద్ధీకరించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, నీవే మాకిష్టమైన దేవునివి. నీవు మునుపటి కంటే అధికమైన మేలులను మాకు కలగజేసి మా భావి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి మమ్మను ఘనపరచెదవని మేము నిజముగా నమ్ముచున్నాం. దేవా, మా వ్యాధులతోనూ బాధలతోనూ వేదన పడుచు నీకు మొరపెట్టుచున్నాం. దేవా, మా మొరను ఆలకించి మమ్మను నీ కృపగల రెక్కల క్రింద భద్రపరచుము.
నీకు మా మీద ఉన్న ప్రేమ నిమిత్తం మా జీవితాలలో గొప్ప కార్యాలను జరిగించుము. అయా, నీ పరిశుద్ధమైన జీవితాన్ని మాకు అనుగ్రహించి నీ పరిశుద్ధత ద్వారా మమ్మను పరిశుద్ధపరచుము. మేము బాధపడిన వారమై వ్యాకులపడుచున్నాం. దేవా, నీ సౌఖ్యము, స్వస్థతను, సత్య సమాధానమును మాకు దయచేసి మమ్మను దీవించుము. దేవా, మా హృదయపూర్వకముగా నిన్ను హత్తుకొని మా కష్టాలు నీ మీద మోపి నీ యందు విశ్వాసముంచియున్నాం. నీవు మమ్ము నిన్నటికి పతనము కానివ్వకుండా చూడుము. అయ్యా, మా కుటుంబంలోనూ మరియు మాలో ఉన్న దురలవాట్లను, మా వ్యాధులను ముట్టి మాకు సంపూర్ణ స్వస్థతను, విడుదలను దయచేయము. దేవా, ఈరోజు నీవు మా మొరలు ఆలకించి మా పట్ల గొప్ప కార్యాలను జరిగించి మాకు మరల ఆరోగ్యమును, సౌఖ్యమును కలుగజేసి మమ్మను సంతోషపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రత్యేకముగా బిడ్డలందరినీ దినాన జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనులాగున ఆశీర్వదించి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు మీ వైపు చూస్తున్నాయి నాయన. వారి కుటుంబాలలో శాంతి సమాధానము లేదు. అలాంటి ప్రతి కుటుంబాన్ని రోజు జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అడ్డంకులను, సాతాను బంధకాలను మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడలకు శాంతి సమాధానము నెమ్మదిని కలుగజేసి సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు వింటున్నావు. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.